Edigonipallyకి ఫీల్డ్ విజిట్కి వచ్చాము మేము ఈరోజు. ఈ పెద్ద మనిషితో మాట్లాడదాం ఇప్పుడు. పేరు ఏం పేరు పెద్ద మనిషి?
పైన నరసింహుడు.
పై ఇంటి నరసింహుల. ఇది ఏ వెరైటీ?
ఇది అయినా ఒకటి పెట్టామే.
వేనే ఒకటి పెట్టినావు. పోయినసారి ఏం వేసినావు?
పోయినసారి కూడా అయినా ఒకటి పెట్టింది, మామూలుగా వచ్చింది.
ఎంత వచ్చింది? ఎంత వచ్చింది?
అంతా ముప్పై ఇరవై పదహైదు
పదహైదు. ఇప్పుడు ఇప్పుడు వేసినావు కదా, ఇప్పుడు ఎంత ఫస్ట్ ఎంత ఎంతమంది కూలీలు తెంపినారు?
ఒక యాభై మంది తెంపారు.
యాభై మంది తెంపినారు. ఇప్పుడు ఇప్పుడు తెంపితే ఎన్ని క్వింటాలు వస్తుంది మీకు?
ఇప్పుడు తెంపితే పది ఎనిమిది
మొత్తం సేనలా ఇప్పుడు ఎన్ని క్వింటాలు ఉండొచ్చు?
ఇరవై ఐదు
ఇరవై ఐదు క్వింటాలు. సరే అయింది కదా. ఇప్పుడు మనకి తెగుళ్ళు కానీ పక్కల చేనులు మన చేనులు చూసుకుంటే ఏమైనా తేడాలు కనపడుతున్నాయి?
తేడా ఉంది మనది.
మన ఏ ఎట్లా తేడా ఉంది?
బాగుంది గజ్జి
బాగుందంటే పక్కల చేనులు ఎట్లా ఉన్నాయి, మన చేను ఎట్లా ఉంది?
మన చేను బాగుంది సార్,
బాగుందే. ఇప్పుడు మాము ఏమన్నా మిస్టేక్స్ కానీ ఏమన్నా చేస్తున్నామా మందులు ఇచ్చే దాంట్లో?
యా మిస్టేక్ లేదు, బాగుంది బాగుంది.
బాగుందే. నీ కొడుకా పెద్ద మనిషి?
అవు
ఇప్పుడు ఎట్లా ఉంది? ఇప్పుడు ఫస్ట్ పోయినసారి ఎన్ని ఎంత అయింది పంట? వేనే ఒకటే వేసినావు కదా, ఇది ఎకరం ఉందన్నావు, ఎంత ఎంత వచ్చింది మీకు?
నెక్స్ట్ అవును, పోయినసారి మినిమం వచ్చేసి పది క్వింటాలు అయింది సార్.
పది క్వింటాలు అయింది.
పది క్వింటాలు లక్ష ఇరవై దాకా వచ్చింటుంది.
లక్ష ఇరవై.
ఈసారి చాలా ఎక్కువ మందు.
లాస్ట్ టైంకి ఈ టైంకి ఏమన్నా మిరప ఈ టైంలో బాగుందే? లాస్ట్ ఇయర్
లాస్ట్ టైంలో ఈ టైంలో ఏం బాగాలేదు, పోయింది.
పోయిందే. ఇప్పుడు ఎట్లా ఉంది? ఇప్పుడు
ఇప్పుడు చాలా వందకు వంద శాతం బెటరు.
బెటర్. ఇప్పుడు ఇప్పుడు నువ్వు యాభై యాభై మంది కూలీలు తెంచినావు, అది ఎంత అవుతుంది అనుకోవచ్చు?
దాదాపు ఐదు క్వింటల్ పైనే కావచ్చు, పై ఐదు క్వింటల్ పైనే కావచ్చు కావచ్చు
పైన కావచ్చు. ఇప్పుడు చైనాలో తెంచితే ఎంత అవుతుంది?
మినిమం వచ్చేసి మొత్తం చేను పాడిపోయేంత వరకే.
ఇప్పుడు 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 ప్రజెంట్గా ఇప్పుడు తెంపితే మొత్తం ఇప్పుడు చేనులో ఉండేది అబ్జర్వ్ చేస్తే ఎంత ఉంటుంది
రెండో కాపు రెండో కాపు మొత్తం చేనల్లా మొత్తం తెంపేస్తే దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటల్ కావచ్చు ఎకరనే.
కావచ్చు. ఇది ఎకరానే కదా.
ఎకర ఇంకా తక్కువనే ఉంది.
ఇంత ఇంతకు ముందు పెట్టినారు కదా, ఇంత పంటను ఎప్పుడైనా చూసారా మీరు?
అవు లేదు, చూడలే.
చూడలేదు. ఓకే
ఎందుకంటే పోయినసారి మాకు తెలియదు ఎవరు ఎట్లా మందులు వాడాలి ఎట్లా లేదు మాకు తెలుసు కాబట్టి మేము మీ దగ్గరకు వచ్చినాం. మీరు కరెక్ట్ సొల్యూషన్ వచ్చినారు. తర్వాత వారకు ఒకసారి రెండు సార్లు వచ్చి విజిట్ చేసి మమ్మల్ని లేకుండా కూడా మీరే చూసి మీరే మందులు ఇచ్చి ఇట్లా కొట్టండి అట్లా కొట్టండి అని చెప్పినారు.
ఓకే. ఇప్పుడు పక్కల చేనులు ఎట్లా ఉన్నాయి, నీ చేను ఎట్లా ఉంది?
మా చేను వంద రెట్లు బెటర్ అవతల చేను కంటే.
ఇప్పుడు కాపు ఎట్లా ఉంది, ఏ స్టేజ్లో ఉంది ఈ కాపు?
కాపు అయితే ఎక్సలెంట్ ఉంది సార్,
కాపు ఎట్లా ఉంది, ఏం కదా స్టేజ్? ఇప్పుడు మచ్చలు ఏమైనా ఎక్కువ వస్తున్నాయా? మనం ఏమైనా మిస్టేక్ చేస్తున్నామా?
మచ్చలు లేవులే.
ఏం మిస్టేక్ లేదు. ఫస్ట్ స్టార్టింగ్లో తెలక మేము కాయ మందు కొట్టలే, అది మచ్చ తెగులు మందు కొట్టలే, దానివల్ల కొంచెం ఫస్ట్ కాపుకి కొంచెం తెల్లగా పడింది.
అవునులే, ఫస్ట్ తెల్లకే పడింది. ఇప్పుడు బయట యూట్యూబ్ అని అదని చూసి కొడుతున్నారు, అవి కరెక్ట్గా పనిచేస్తలేవు. వాళ్ళు తప్పులేదు, యూట్యూబ్ వాళ్ళది, వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు కానీ అవి పోతలేవు వెస్టర్న్, అయినా కొడుతున్నారు, గబ్బులేస్తున్నాయి చేన్లు. ఇప్పుడు రైతులకి అవగాహన కానికనే ఈ వీడియో, అంతేగాని వేరే సంబంధించి ఇప్పుడు మనం కూడా చెప్పవచ్చు ఇది బాగా పనిచేస్తుంది అని.
ఓకే సార్.
కానీ అది కరెక్ట్ ఒక్కొక్క చేనులో ఒక చేనులో ఒక స్టేజ్, నీది ఒక స్టేజ్ ఉంటుంది, వేరే వాళ్ళది ఒక స్టేజ్ ఉంటుంది, అట్లా చెప్పనీకే రాదు.
రాదు.
సేమ్ ఒకటే కొడతారు. మా దగ్గరనే ఒక పదహైదు మంది అట్లా వాడే గబ్బులేసినారు.
అవును.
అది నెక్స్ట్ మళ్ళీ జరగకూడదని మనం ఇట్లా ఈ వీడియో చేస్తున్నాం.
ఓకే సార్.
అదే ఇప్పుడు నైంటీ ఎయిటీ పర్సెంట్ ఇడిచిపెట్టినారు చేన్లు, ఆ నైంటీ ఎయిటీ పర్సెంట్ ఇడిచిపెట్టినారు.
అవును.
ఆ చేన్లు ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్ లేదు. ప్రతి సంవత్సరం లక్షల లక్షల్లో లాస్ అవుతున్నారు రైతులు. అది గెటిన్ చేయడానికే ఈ వీడియోలు చేస్తున్నాం.
Okay sir.
ఇప్పుడు చెప్పొచ్చు ఈ మందు కొట్టు అంటే నీ స్టేజ్ వేరే ఉంటుంది, పక్కల ఇంకా చిన్న ఉంటుంది, ఆ స్టేజ్ పనికి రాదు.
అవును సార్.
ఇప్పుడు పండాకు కొమ్మెండు కాయకులు ఒక్కొక్క రోగం ఒక చేనుకు ఉంటుంది, ఇది కరెక్ట్ పని చేయవు అవి.
అవును సార్. పని చేయ
అవి మనం చూసిస్తేనే నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ పనిచేస్తున్నాయి.
రిజల్ట్ వస్తుంది, పని
మనం యాడనో హైదరాబాద్లో ఉంది యూట్యూబ్లో చెప్తా నేను చేస్తాంటే రాదు, అది వాళ్ళది తప్పులేదు.
రాదు. అది
ఇప్పుడు కరెక్ట్ స్టేజ్ వాళ్ళు మళ్ళీ మన జోగులాంబ Gadwal జిల్లాలో మనది ఎక్కువ, అక్కడ వెరైటీస్ సూపర్ ట్రైన్ తేజకాయ ఒకటి, ఇక్కడ బ్యాగడి పైన ఒకటి ఫుల్ హెవీగా ఉంది, అవే గబ్బులు వేసినాయి ఫస్ట్, అయిన తర్వాత తేజ లాస్ట్లో ఉంది. అదే అందుకనే మనం కరెక్ట్గా చూసుకొని కానీ మందులు వాడితే మనం మనం అనుకున్నంత దిగుబడి. ఇప్పుడు వెస్టర్న్ త్రిప్స్ మీకు ఎలా ఉంది అప్పటికి ఇప్పుడు పక్కల చేను ఎండిపోయినాయి కదా, ఇప్పుడు నీ చేను ఎలా ఉంది?
చాలా బాగుంది సార్, బాగుంది.
బాగుంది.
కానీ మేము కొద్దిగా మొన్న ఒకసారి మందు కొట్టలే, స్ప్రే చేయలే.
స్ప్రే ఎన్ని రోజులు అయింది కొట్టక?
కొట్టగా దాదాపు ఒక టెన్ డేస్ అవుతుంది.
Okay okay, thank you. అదే నెక్స్ట్ వంకాయలు కానీ టమాటాలు కానీ బెండకాయలు కానీ వేస్తే దానికి దోమ వైట్ ఫ్లై ఎక్కువ ఉంటుంది, ముడత హెవీగా వస్తుంది.
అవును సార్. మా
అందుకని అవి వేయకూడదు. నువ్వు పంట గదింత ఐదు ఆరు వేసినావు కదా, అవి వేసినప్పుడు ఏమవుతుంది అంటే వైట్ ఫ్లై ఎల్లా పోతుంది, అది ముడత వచ్చి గబ్బులు వేస్తుంది. నువ్వు ఒక ఐదు క్వింటాలు ఎక్కువ తీయాల్సింది, దిగుబడి తక్కువ అయిపోతుంటుంది.
అవును సార్. అదే తెల్లకాయ వేసుకున్నాం సార్, మాకు దానివల్ల గజ్జి ముడత వచ్చింది సార్. కొండమేర ఒకటి లైట్గా వచ్చింది, ఇక్కడ ఏం లేదు, అంతా బాగానే ఉంది.
లైట్ వచ్చి ఓకే బాగానే ఉంది. ఇప్పుడు అదే కానీ ఉండింటే మళ్ళీ ఒక నా ఒక రెండు క్వింటాలు పండింటే ఇరవై వేలు వస్తుండే.
వస్తుండే సార్,
నువ్వు సంవత్సరం మొత్తం తిన్నా ఇరవై వేలు కవర్ అవుతున్నాయి కదా.
కవర్ అవుతుంది.
అది అది నెక్స్ట్ టైం చేయొద్దు.
చేయండి సార్.
ఓకే.